హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఎతికి వెతికి వెతికి ఒక మనిషిని అయితే తీసుకొచ్చామండి. ఊర్లోన ఒక ఆడ మనిషిని అయితే తీసుకొచ్చాము ఎతికి. ఎందుకంటే ఈ గడ్డి అయితే ఎక్కువ ఉందండి, ఆ గడ్డి తీయలేకపోతున్నాం కాబట్టి కుమారి నేను ఈరోజైతే ఒకరికైతే ఎతికాము. కుమారే బాగా కోయిచ్చేసిందండి. అంతే కదా కుమారి?
అంతే.
ఒక ఆమెని తీసుకొని వచ్చింది. ఇగో ఆమె ఏమో వచ్చేసి ఇగోండి ఇక్కడ గడ్డి తీస్తుంది. ఇగోండి తనే ఆమె. ఇగోండి చూడండి, మా తంపర, తరగని తంపర అంటారు దీన్నే. ఫుల్ గడ్డి అండి. అసలు ఎలాంటి ఎలాంటి గడ్డి కాదు. ఇంక ఈ గుంట అయితే ఎంతవరకు తీయగలిగాము.
మళ్ళీ
ఇగోండి ఇవంతా ఉంది. ఇంక మళ్ళీ ఇంక ఇటు ఇగో ఇదంతా ఉంది. ఇగోండి ఇక్కడ వరకు ఇదంతా తీయగలిగాము. ఇగోండి ఇగోండి ఇటు సైడు యువతలు తీసాము. ఇంక యువతలు అంతా ఉంది. మళ్ళీ ఇంక అక్కడ వరకు ఉంది. మళ్ళీ మన కొబ్బరి చెట్ల వరకు ఉంది. ఇవంతా ఉందండి. అసలు నిజమను ఏం చేస్తామండి, తరగదు ఏం లేదు. కూలోళ్ళు ఏమో దొరకట్లేదు.
ఇగోండి గడ్డి పీస్తున్నారు చూడండి.
చూడండి ఈ గడ్డి ఎంత పెద్ద ఉన్నాయో చూడండి.
మా పాప అంత పొడవు ఉంది.
<laughs> మా పాప అంత పొడవు ఉందండి. అసలు ఈ గడ్డి అయితే మాత్రం తరగట్లేదు అసలు. దీన్ని గురుంగూర అంటారండి. గురుంగూర ఇది పువ్వు పుట్టక ముందు ఇది మనం వండుకోవచ్చు కూడాను, చాలా బాగుంటుంది. తోటకూర కన్నా బాగుంటుంది ఇది. ఒకరోజు అయితే కుమారి మనం వండాలి ఎప్పుడో ఒకసారి. ఈ గురుంకూరను అయితే చాలా మంచిది. పొన్నగంటి కూర, గురుంకూర ఇలాగ ఆటోమేటిక్ పిచ్చి మొక్కల్లాగా ఉంటాయి కానీ చాలా బాగుంటాయి. పప్పు వేసి వండాలండి. పప్పు వేసి వండితే ఇక తనే వరుసకైతే వదినమ్మ అవుద్ది. అయితే తను ఒక్కలే దొరికారు.
ఉండోళ్ళందరూ గాబు తీతకి వెళ్ళిపోతాండ్రా.
అందరూ గాబు తీతలోకి వెళ్ళిపోయారు. ఎవ్వరు దొరకట్లేదు అసలు. ఊర్లో ఎవ్వరు దొరకట్లేదు. ఈ అమ్మాయి మరి ఎలా దొరికింది ఏమో. కొంగలన్నీ వెళ్ళిపోతే ఒక కొంగ మిగిలిపోయినట్టు ఈమె దొరికింది మాకు ఎలాగో.
వాళ్ళ పొలం పనులు అయిపోయినాయట, మరి ఎందుకని ఖాళీగా ఉన్నానని పిలమంటే పిలిచాను.
అదనమాట.
అక్కేమో ఖాళీగా ఉంది వెళ్ళి పిలువు అన్నది, చెప్పింది నాకు. అనుకున్నాక ఖాళీగా ఉంది వెళ్ళి అన్నది.
కుమారి, మేము తీస్తాం కానీ మనసుకైతే డల్గా ఉంది, చెమటలు బాగా ఎక్కుతున్నాయి. నువ్వు త్వరగా వెళ్ళి గర్మ గర్మ సాయి ఒకటి పట్టుకుని వచ్చి ఇద్దరికి మన ముగ్గురం తాగుదాం.
అలాగే అలాగే.
వెళ్ళు.
ఏడుకో మరి, పాప వచ్చేసిందా?
రాలేదు బావా.
ఏమి?
ఇంకా స్కూల్ నుంచి వదలనట్టుంది.
స్కూల్ ఇంక వదలలేదా? బస్సు రాలేదా?
బస్సు కూడా రాలేదు.
సరే, సరే, సరే. ఆమెకి పిలు, ఆమెకి పిలు.
అక్క.
రామ్మా, టీ తాగుదురా వదినమ్మ గారు. రండి, రండి, రండి. రా వచ్చి.
ఏమి ఇద్దరికి?
తాగు, తాగులే, తాగులే, పర్వాలేదు.
ఇదంతా ఏడు చేసుకుంటాను.
ఉంది కదా. నువ్వు నీకే?
ఇగో ఉంది. ఏ ఏడు చేసుకుంటాను.
అక్కడ ఉంచులే, అక్కడ ఉంచులే. ఆమె దొరికిందండి అసలు. ఇక ఆమెతో పాటు అలాగే మేము కూడా ఇంకా మరి అలాగే తీస్తున్నాం, ఇద్దరం అలాగే తీస్తున్నాం. మరి ఏం చేస్తాం మరి, తప్పదు కదా.
లేకపోతే 10 మంది ఉండేవారు.
10 మంది ఇలాగ తీయించేవాళ్ళు. అసలు మీరు చూసేవారు కదా ఎంతమంది ఉండేవాళ్ళు. ఇప్పుడు అస్సలు దొరకట్లేరండి, అసలు ఎవరు దొరకట్లేరు. అందరూ ఎవరి దాళ్ళు గాబుదీతలు, అదే కలుపు మొక్కలు అవన్నీ తీసుకుంటున్నారు.
ఎవరి పొలం పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. బావ, వంట చేయాలి, వెళ్ళిపోతున్నా నేను.
వంట చేస్తావా? సరే అయితే వెళ్ళిపో, పాప కూడా వచ్చేస్తుంది అప్పటికల్లా.
ఏటి కూర లేదు, ఏటి వండాలి?
కూర లేదా? మరి మన దగ్గర కూడా ఇంకా పాదులు అయితే చిన్నవి ఏటి లేదు. పద అటు చూద్దాం, ఏదైనా చూద్దాం, పద పద.
బావ, అంటి పువ్వు ఉంది, అంటి పువ్వు వండుదును.
ఏటే?
అంటి పువ్వు వండుతానులే.
అంటి పువ్వు వండుతావా?
మరి ఏటి కూర లేదు.
<laughs> అంటి పువ్వు వండేస్తావా అయితే?
ఆ, వండేస్తాను.
బాగానే ఉంది. కాకపోతే అంటే సరేలే, పాప తింటదంటవా?
ఆ, తింటది అదే.
బాగుంటది కదా కుమారి, చాలా బాగుంటది. సరేలే అయితే ఓ పని చెయ్యు, అది షెడ్ దగ్గరికి వెళ్ళి కత్తి తీసుకురా, ఎలా కోస్తాం, కొయ్యాలి కదా అది.
ఆ, సరే.
సరేనా?
తెస్తాను.
వెళ్ళు.
ఇదిగో.
కొయ్య, వెళ్ళు.
కొయ్యాలా?
కొయ్యాలి, వెళ్ళు. కొయ్యవే.
నాకు అందదు, ఆ అంటికాయలు గట్ట కోసేయగలను నేను.
అంటికాయలు కోసేస్తావా?
ఆ, నాకు కోయడం రాదు, మీరే కోయండి.
అదేలే, అదేదో అన్నట్టు.
మీరు పొట్టిదాన్ని కూడా.
పొడవాడికి పొట్టోలే దొరుకుతున్నారు కుమారి, నేను ఎక్కడ చూసినా కానీ.
బావ దీంట్లో కందిరీగలు ఉన్నాయి.
కందిరీగలు తేనె ఉంటుంది కదా కుమారి, పువ్వుకి వచ్చేసి తేనె ఉంటుంది కాబట్టి ఆ కందిరీగలు వచ్చేసి వస్తాయి.
దీంట్లో ఉంటుందా? ఎల్లగో తిరుగుతున్నాయి దాంట్లో.
అవి లోనికి వెళ్ళిపోతాయి. ఇది ఆ తేనె సేకరించి తేనె పట్టు దగ్గర తీసుకుని వెళ్తాయి. ఇగో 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 లోన ఉన్నాయా, అగోగోగో తేనె తేనె.
అవునవును, ఎక్కడ ఉంది ఇగో. తేనె తాగుతుంది అది.
సరే ఇది పట్టుకొని నేను కొడతాను. అప్పుడు ఎప్పుడో మా అమ్మ వండింది కుమారి ఇది.
ఆ,
ఇప్పుడు నువ్వు వండుతాను అంటున్నావు, చాలా టేస్ట్ ఉండేది అప్పుడు.
ఆ.
ఏమో నువ్వు వండడం వచ్చో లేదనుకో నేను అనుకున్నాను కుమారి, వండుతాను అయితే అదేలే బాగుంటుంది.
నాకు ఇంతవరకు చెప్పలేదు మీరు వండమని. ఉమ్,
కాకపోతే ఏంటంటే మరి నీకు వండడం వచ్చో లేదో మళ్ళీ ఏమనుకుంటావు అని చెప్పేసి నేనైతే చెప్పలేదు. చూడు నీళ్ళు చూడు ఎలా కారుతుందో చూడు, టుప్పు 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 నీళ్ళు కారుతుంది.
ఉమ్, ఉహు.
నీళ్ళు ఉంచుకుంటుంది కుమారి, ఇది చాలా మంచిది కూడాను.
నీళ్ళు ఉంచుకుంటుందా?
అంటే చాలా జబ్బులకి ఇది ఏంటంటారు మంచిదంట, ఆయుర్వేదం పరంగా కూడా చాలా మంచిదంట.
ఉమ్, ఉమ్,
నేను విన్నాను దీంతో, కొంచెం చదివాను కూడా వీటి గురించి.
ఉమ్, సరే.
సరే ఇది పట్టుకొని తీసుకుని వెళ్ళిపో, నేను వచ్చేస్తాను.
ఆ. బావ చాలా బరువుగా ఉంది, 2 కేజీలు అవుతుందేమో ఇది.
మంచి
మంచి వాసన కూడా వస్తుంది.
వాసన కూడా వస్తుంది కుమారి, మంచి బరువుగా ఉంటుంది. మరి అవన్నీ దాంట్లోనే ఉంటాయి కదా, అక్కడ వరకే గెలేస్తుంది అన్నమాట. అక్కడ నుంచి
చూడండి వాటర్ <laughs> ఎలా పడుతుందో వాటర్.
వాటర్ పడుతుందా? సరే సరే, ఇదే తమిళలో పెడదాం అనుకుంటున్నాను కుమారి, బాగుంది చాలా, వెరీ గుడ్. ఇలా పెడదాం సరేనా? అది ఏదో తీస్తారు కదా కుమారి,
ఏంటి మధ్యన? మధ్యన
ఏదో దాంట్లో తీస్తారు కదా,
అది మిక్సీలో నలగదు బావ. మిక్సీలో ఇగో లోన ఉంటుంది ఒకటి.
ఏంటది?
అది ఎవరు పోలీస్ అంటారు. ఇగో ఇగో పోలీస్.
పోలేసా?
ఇది నలగదట.
అదా గట్టిగా ఉన్నట్టు ఉంది కదా అది.
అంటే బాగా ఇక కర్రలాగా ఉంది,
అది మిక్సీలో వేసినా నలగదు అది.
నలగదు.
అయితే ఇప్పుడు తీసింది అది ఒకటే కదా, అదే తీయాలి మరి, మరి ఇంకేటి లేదు కదా, అంతేనా?
అలాగా ఇలాగే తీయాలి మొత్తం అంతే. రాను రాను చిన్న వస్తాయి, సరిపోతుంది.
సరిపోతులే అయితే, సరిపో వేటే.
ఒకటి మేక ఇగో.
దాన్ని అక్కడ నుంచి చిన్న వస్తాయి కదా, చాలులే వండుకోండి. అయితే ఇప్పుడు ప్రతి దానికి పోలీసులు తీయాలా?
ఇలాగే
ఆహా, దాన్ని పోలీస్ అంటారు మరి, అంటే రక్షణగా ఉంటుంది కాబట్టి దాన్ని పోలీస్ అంటారా?
పోలీసు
అదేలే అదేలే, అలా తీయాలా? ఫ్రై చేస్తావా ఏంటి కుమారి?
ఆహా, పప్పు వేసి వండుతాను.
ఉమ్?
పప్పు వేసి.
పప్పు వేసి వండుతావా? సరే, పప్పులో వేస్తే బాగుంటుందా?
ఇది ఉడక ఇది ఉడకబెట్టాలి బాగా.
ఉమ్, ఉమ్.
ఉడకబెట్టాలి, ఇది ఉడకబెట్టేసి వంచాలి.
ఆహా.
వంచేసిన తర్వాత దాని కాస్త మొత్తం పోతే అది మేము మిక్సీ పెట్టాలి.
ఉమ్. ఓ, మిక్సీ పెట్టి పప్పులో వేసేస్తావా?
పప్పు కుక్కర్లో పెట్టాలి.
అదేలే అదేలే అదే. లే, అయిపోయిందా?
అయిపోయింది.
ఇది సరిపోద్దా?
సరిపోద్ది.
సరే. ఉడికిపోయిందా?
ఇక వడపోసి నీళ్ళు మొత్తం కింద పంపాలి.
కందిపప్ప?
కందిపప్పు బావ.
కందిపప్పేనా? ఎర్రగా ఉన్నాయట నీళ్ళు.
గడ్డ నీళ్ళు.
పారే గడ్డ నీళ్ళా? కుక్కర్లో అయితే త్వరగా అయిపోద్ది సార్.
చట్నీ లాగా ఉంది.
చట్నీ లాగా, పల్లి చట్నీ లాగా ఉంది.
బాబా అసలు బాగా మరిగిపోయింది, బియ్యం వేసేస్తాను.
Yes yes yes.
అయిపోయింది బావా.
ఏడేటి వేసావు దీంట్లో?
ఉప్పు, కారం, టమాటా, పసుపు.
పసుపా? ఇప్పుడు ఏటి చేస్తావు?
ఇది రుబ్బేసి అంటి పువ్వు వేసి తాలింపు పెట్టడమే బావా.
అంతేనా?
అంతే.
సరే. ఓయ్ కుమారి, అన్నం కూడా అయిపోయేటట్టుంది.
నానేస్తాను బావా.
ఆ?
ముందే నానేస్తాను.
ఏటది?
చింతపండు.
చింతపండా?
లేకపోతే పులుపు ఉండదు, బాగోదు, చప్పగా ఉంటుంది.
పులుపు వేయాలి పక్కా, వేయకపోతే ఎలాగుంటుంది మరి?
చప్పగా ఉంటుంది లేకపోతే.
పులుపు వేయాలి, పులుపు వేయాలి. చాలా బాగుంది కుమారి. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది అబ్బా. ఎంత బాగుందంటే చాలా బాగుంది, అసలు చెప్పలే. ఇది ఆయుర్వేదం కూడా మంచిదని చెప్తున్నారు. చాలా మంచిదంట ఈ పువ్వు తింటే, చాలా చాలా మంచిదంట. చాలా నీట్గా అయితే ఉంది కుమారి, చాలా మంచిగా ఉంది టేస్ట్గా అయితే. పప్పు అయితే అదిరిపోయింది. అసలు జీవితంలో ఇలాంటి పప్పు అయితే ఎప్పుడు తినలేదు అనిపిస్తుంది నిజంగా.